స్టేట్ మొత్తం ఎక్కడ కూడా చూసుకున్నా కూడా కనీస మౌలిక సదుపాయాలు లేని పరిస్థితుల్లో వాళ్ళకి మీకు ఇళ్ల స్థలాలు ఇక్కడ కేటాయిస్తున్నా ఉంటే చాలా మంది బయటకు వచ్చి మాకు ఇళ్ల స్థలాలు వద్దు, మీరే తీసుకోండి, ఇక్కడ ఉండే పరిస్థితులు కాదు, ఇక్కడ ఉంటే బతకలేరు మనుషులు అని చెప్పి డైరెక్ట్ గా బయటకు వచ్చి లబ్ధిదారులే మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన పరిస్థితులు చూసాం.
Right
అంటే అక్కడికి వెళ్ళడానికి రోడ్డు కానీ, కనీసం వాడి ఇల్లు కట్టుకోవడానికి కనీసం ఒక ట్రాక్టర్ ఇసుక కూడా తీసుకెళ్ళలేని పరిస్థితి. మొత్తం కనీసం బేసిక్ అంటే వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ ఏమీ లేని అడవుల్లో తీసుకెళ్ళి ఇదే మీ ఇళ్ల స్థలం అంటే ఎవరెవరు ఉంటారండి? అందులో ప్రభుత్వ చిత్తశుద్ధి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏంటి? మీరు మన పక్క రాష్ట్రంలో చూసుకున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నారు, అవి సిటీల్లోనే అన్ని చోట్ల మధ్య మధ్యలో కూడా ఉన్నాయి. అంటే పేదలు వెళ్ళి ఉండడానికి వీలుండేటట్టు ఇచ్చారు. మరి ఇక్కడ ఏం చేశారు? ఒక పేపర్ వర్క్ చూపించారు, అంటే ఇక్కడ ఇచ్చాం అక్కడ ఇచ్చామని ప్రతి నియోజకవర్గంలో చూపించారు తప్ప ఎవ్వరికి ఇవ్వలేదండి.
right, break తీసుకుందాం.
జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్స్ లో అంత అభివృద్ధి చేసేసామంటున్నారు. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం ఒక్కటే చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత దాదాపు 35 పాఠశాలల పైగా రక్షిత త్రాగునీరు కానీ, భవనాలు పెచ్చులు ఊడిపోతుంటే అవన్నీ వేయించడం కానీ, అది బాత్రూంలో సౌకర్యం కానీ అన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా చేయిస్తున్నారు.
అది మీ నియోజకవర్గం వరకే చేసుకున్నట్టున్నారుగా, పిఠాపురం వరకే చేశారా?
అది కాదు మేడం, అంటే నేను ఒక్కటి
ఎందుకు అమ్మా ఇంత
పిఠాపురమా అన్ని
ఎగ్జాంపుల్
పచ్చి అబద్ధాలు ఎలా తల్లి
నియోజకవర్గాల్లో చేశారా?
చూపిస్తున్నాను, ఒక్క ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, ఒక్క ఎగ్జాంపుల్ కింద పిఠాపురం చూపిస్తున్నాను.
నువ్వు లైవ్ లో చెప్తున్నావు? కాదమ్మా, కాదు మేడం, ఇంత పచ్చి అబద్ధాలు లైవ్ లో ఎలా చెప్తున్నారు ఆవిడ పాపం.
అన్ని చోట్ల అదే పరిస్థితి ఉంది. మీరు YCP ప్రభుత్వం వచ్చినప్పుడు ఎక్కడో కేరళలో ఉన్న స్కూల్ తీసుకుని వచ్చి వీళ్ళు ప్రచారం చేసుకున్నారు మేడం. సిగ్గుండాలి వీళ్ళకి. ఎక్కడో కేరళలో ఉన్న ఫోటోలు తీసుకుని వచ్చి ఇదిగో నాడు నేడు స్కూల్ ఎంత అభివృద్ధి చేసామన్నారు. 2 రోజుల్లో బయటపడింది వాళ్ళు నిజం, ఇక్కడ ఫోటో కాదు ఇదని. అలాగే ప్రతిదీ కూడా మసిపూసి మారేడుకాయ చేసి మీ సాక్షి దినపత్రికలో వచ్చిన అభివృద్ధి చేసేసామంటే జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లకి ఎందుకు పరిమితం చేస్తారు?
మరి మీ పవన్ కళ్యాణ్ వెళ్ళి అమ్మా, మీ పవన్ కళ్యాణ్ స్కూల్కి వెళ్ళి ఇది ప్రభుత్వందా ప్రైవేట్ కాలేజ్ అన్నప్పుడు, స్కూల్ అన్నప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరంతా?
11 సీట్లకి ప్రజలు ఎందుకు పరిమితం చేస్తారు?
కాదు తల్లి,
మిమ్మల్ని చీకొట్టారు. మీరు చేస్తున్నంత మీ అభివృద్ధి అంతా మీది అంతా నేతి బీరకాయ చందం, చెప్పేదేమీ చేయట్లేదు అని చాలా క్లియర్ గా ప్రజలు తీర్పిచ్చారు.
కాదమ్మా, కాదు, మీ పవన్ కళ్యాణ్ వెళ్ళాడు కదా, మీ పవన్ కళ్యాణ్ వెళ్ళాడు కదా స్కూల్కి. ఇది ప్రభుత్వం కట్టించినటువంటి స్కూలా లేకపోతే ప్రైవేటు వ్యక్తులు కట్టించిన స్కూలా అన్నప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు తల్లి మీరు? మీ పవన్ కళ్యాణ్ గారే వెళ్ళాడు కదా, డిప్యూటీ సీఎం గారు స్కూల్ వెళ్ళి వీక్షించాడు కదా.
ఏంటి
గతంలో ఆయన కింద నేల మీద కూర్చున్న తర్వాత ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి TDP హయాంలో నేల మీద కూర్చొని ఉన్నప్పుడు వీడియోలు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయి ఆయన టేబుల్ మీద కూర్చున్నటువంటి వీడియోలు పాపం నువ్వు చూడలేదు అనుకుంటా. చూడు ఈసారి, చూడమ్మా, ఈసారి మీ పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో చూడండి అమ్మా.
ఇందాక నుంచి మీకు సోదరులు అడుగుతున్నారు, మీది ఏ నియోజకవర్గం అమ్మా, మీది ఏ నియోజకవర్గం, మీ నియోజకవర్గంలోనే స్కూల్స్ వెళ్ళి చూద్దాం, గత 5 ఏళ్లలో స్కూళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందినాయి చూపించండి, మీరు గ్రౌండ్ లెవెల్లో చూపించండి, మీరు గ్రౌండ్ లెవెల్లో చూపించండి, పేదలకి ఇల్లు ఒక్కటి చూపించండి.
ఆయన మాట్లాడింది వినమ్మా తల్లి నువ్వు. మీ పవన్ కళ్యాణ్కి అసలు నైతిక విలువలే లేవు. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు. కాదు, నైతిక విలువలు ఉన్నాయా పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడటానికి? ఆయన నియోజకవర్గంలో ఏం జరుగుతుందో నీకు తెలిసినంత క్లారిటీ కూడా మీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంకి తెలియట్లా.
రోడ్లు వేయలేదండి, రోడ్లు వేయలేదు మీరు.
ఆయన నియోజకవర్గంలో ఏం జరుగుతుందో కూడా క్లారిటీ లేనటువంటి ఏకైక ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఉన్నాడు అని అంటే మన పవన్ కళ్యాణ్.
గారే.
ఇదే మాట మీరు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో వచ్చి మాట్లాడండి.
పాపం నీకు తెలిసినట్టు కూడా పాపం తెలియట్లే మీ ఎమ్మెల్యేకి. కాదు, డిజిటల్ సైన్ కూడా ఎవరికో ఇచ్చేసి వెళ్ళిపోయాడంట తల్లి, సినిమాలు చేసుకుంటున్నాడంట.
దమ్ముంటే దమ్ముంటే మీరు గ్రౌండ్ లెవెల్ లో వచ్చి మాట్లాడండి.
కాదు, సినిమాలు చేసుకుంటున్న ఆయనకి ఇక్కడ ఉన్నటువంటి ఆయన అసెంబ్లీలో ఏం జరుగుతుందో ఏం తెలుస్తుందమ్మా, ఏం తెలుస్తుంది?
మీకు దమ్ముంటే గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి మాట్లాడండి.
డెఫినెట్ గా నీకు సమాధానం చెప్తానులే.
మీకు దమ్ముంటే గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి మాట్లాడండి.
మేడం గారు బ్రేక్ అన్నారు కదా, బ్రేక్ తర్వాత నీకు వచ్చి సమాధానం చెప్తానులే తల్లి.
మీకు ఏదో తెలియకుండా మాట్లాడడం కాదు, మీ మాటలకు శాంక్టిటీ లేదు,
కాదు, బ్రేక్ తర్వాత నీకు సమాధానం చెప్తానులే 100%.
రైట్, బ్రేక్ తీసుకుందాం.
మీ మాటలకు శాంక్టిటీ లేదు.
బ్రేక్.